ఈ సంజన అయితే తెలిసి అంటుందో తెలియక అంటుందో తెలియదు కానీ వీకెండ్ వచ్చేటప్పుడు మటుకు తిట్లు తినడానికి నాకు సార్ దగ్గర రెడీగా ఉంటుందన్నమాట. ప్రతి వీకెండ్ తనుజాకి ఫుల్గా వాయింపుడు అవ్వాల్సిందే. ఈ దఫా ఇంకొంచెం డోస్ కొంచెం పెరిగిందనే చెప్పచ్చు. ఎందుకంటే మన రీతుని నామినేట్ చేసే విషయంలో ఏ పాయింట్ మీద నామినేట్ చేసింది అని అంటే, లైట్స్ అని ఆపేసిన తర్వాత బెడ్ మీద మీ ఇద్దరు అతుక్కొని ఉండడం నాకు అస్సలు నచ్చట్లేదు, చూడలేక చస్తున్నామని చెప్పేసి ఒక ఆడపిల్ల మీద ఈ విధంగా అనడం అనేది బాలేదు అని చెప్పేసి నాకు సార్ అయితే ఫుల్ ఫైర్ అయిపోతారనమాట. ఇంకెన్ని పాయింట్స్ లేవు నువ్వు పెట్టి నామినేట్ చేయడానికి, ఈ ఒక్క పాయింటే దొరికిందా సంజన నీకు అని చెప్పేసి సంజనాకి తాట ఒలిచినట్టయితే మాట్లాడతారనమాట నాకు సారు. ఒక ఆడపిల్ల విషయం మాట్లాడుతున్నామే స్టేజ్ మీద, ఈ 10 మంది చూసే షో కదా అనేసి నీకు భయం ఉందా అని చెప్పేసి నాకు సార్ అయితే కొంచెం సీరియస్ అయ్యారనే చెప్పచ్చు అనమాట. ఒక పక్క ఇమాన్యుల్ నిన్ను కంట్రోల్ చేస్తూ ఉన్నా కూడా కంట్రోల్ అవ్వట్లా కదా సంజన.